Hi hello నమస్తే, welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో ఆలు వంకాయ కర్రీ సాఫ్ట్గా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ఈ ఆలు కర్రీని చపాతీతో అయినా రైస్తో అయినా ఎలా తిన్నా కూడా చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా పావు కేజీ వరకు వంకాయల్ని తీసుకొని ఇలా కట్ చేసుకొని వాష్ చేసుకోవాలి. తర్వాత రెండు బంగాళాదుంపల్ని ఇలా పీసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలండి. నేను కుక్కర్లోనే కర్రీ చేసుకుంటున్నాను. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడేటప్పుడు వన్ కప్పు ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత వన్ కప్పు పచ్చిమిర్చిని వేసుకోవాలండి. ఇలా సన్నగా కట్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆనియన్స్ త్వరగా వేగాలంటే కాస్త సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. తర్వాత బంగాళాదుంపల ముక్కల్ని ఇప్పుడు వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత వంకాయ ముక్కల్ని ఇప్పుడు వేసుకోవాలండి. ఆలు వంకాయ కర్రీని ఇలా ప్రెషర్ కుక్కర్లో చేసుకున్నట్టయితే త్వరగా ఉడికిపోతుందండి. మనకు కర్రీ కూడా చాలా సాఫ్ట్గా టేస్టీగా వస్తుందండి. ఇంకా టైం కూడా సేవ్ అవుతుందండి. ఇప్పుడు వంకాయ ముక్కల్ని వేసుకున్నాక ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత రెండు టమాటోస్ని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే రెండు నిమిషాలు కూరగాయల్ని కలుపుతూ ఆయిల్లోనే ఫ్రై చేయండి. రెండు నిమిషాల తర్వాత టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. కాస్త కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి.
ఇలా మిక్స్ చేసుకున్నాక హాఫ్ గ్లాస్ కంటే ఇంకా కొంచెం తక్కువే వాటర్ పడతాయండి. ఇలా వాటర్ వేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక కుక్కర్ మూత పెట్టేసి ఇప్పుడు మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత త్రీ విజిల్స్ తర్వాత మూత తీసి చూడండి, మన వేడి వేడి ఆలు వంకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కర్రీ వేడిగున్నప్పుడే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్ వేలో ఈ కర్రీ చేసుకోవచ్చు. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye guys.